NOORUDDIN furniture works and interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. తెలంగాణలోని హైదరాబాద్ నగరంలో ఇప్పుడే బాలానగర్లోని ఒక మీడియం హౌస్, మీడియం హాల్లో three seater, two seater sofa cum bed corner అనేది డెలివరీ ఇవ్వడం జరిగింది. మా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని డైరెక్ట్గా కాల్ చేసి చెప్పొచ్చు. ఇదిగోండి, ఇక్కడ చూసినటువంటి ఈ యొక్క టీవీ యూనిట్, మీడియం హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్లో ఒక మీడియం టీవీ చూస్తా ఉన్నారు మీరు. ఈ మీడియం టీవీ యూనిట్కి ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్లో అంతకుముందు వచ్చి డైరెక్ట్ ఇక్కడ నుంచి కొంత గ్యాప్ ఇచ్చేసి త్రీ సీటర్ కార్నర్ మరియు ఈ చివరికి వచ్చేసేటప్పటికి ఆ కార్నర్ తర్వాత ఉన్నటువంటి స్పేస్లో two seater sofa cum bed handle అనేది స్టోరేజ్తో ఇవ్వడం అనేది జరిగింది. ఎందుకంటే ఇది ఎంట్రన్స్ కాబట్టి ఎంట్రన్స్ నుంచి లోపలికి రాగానే టీవీ యూనిట్, టీవీ యూనిట్ ఎదురుగా ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ని, ఉన్న తక్కువ స్పేస్ని కస్టమైజ్గా డిజైన్ చేసి ఈరోజు డెలివరీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ యొక్క త్రీ సీటర్ని మనం చూద్దాం. త్రీ సీటర్లో త్రీ పర్సన్స్ కం ఈ యొక్క త్రీ సీటర్లో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. దీనికి అటాచ్డ్ స్టోరేజ్ హ్యాండిల్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు, పేపర్స్ కానీ బుక్స్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్. మరియు దాంతోపాటు అదర్ సైడ్ ఉన్నటువంటి యొక్క టూ సీటర్లో sofa cum bed option అనేది ఉంది. ఎందుకంటే ఎదురుగా టీవీ ఉంది కాబట్టి టీవీ చూడటం కోసం two seater sofa cum bed కాలు చాపుకుని కూర్చునేందుకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఓపెన్ చేశాను, ఇది ఓపెన్ చేశాను. దీనిపై కాలు చాపుకొని కంఫర్టబుల్గా ఎదురుగా టీవీ ఉంది కాబట్టి ఎదురుగా టీవీ ఉంది కాబట్టి టీవీ చూసేందుకు ఎదురుగా టీవీ ఉంది కాబట్టి టీవీ చూసేందుకు ఈ sofa cum bed option అనేది ఉపయోగించుకోవచ్చు. టూ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు, టూ పర్సన్స్ కంఫర్టబుల్గా కాలు చాపుకుని కూర్చోవచ్చు. వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకుని కంఫర్టబుల్గా తల అంచుకొని కూర్చోడానికి వీలుగా కంఫర్టబుల్గా ఉంటుంది. హోమ్ థియేటర్లో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి స్పేస్ ప్రకారం sofas, corner sofa sets, recliners అనేది చేయడం జరుగుతుంది. ఈ యొక్క హెడ్ రెస్ట్ మళ్ళీ ఇలా క్లోజ్ చేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి స్టోరేజ్ హ్యాండిల్ని కూడా గమనిస్తే ఇందులో ఏదైనా చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవచ్చు. దాంతోపాటు కప్ హోల్డర్, వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్. ఇది నేను మళ్ళీ క్లోజ్ చేస్తున్నాను. ఇది నేను క్లోజ్ చేశాను. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.